Hi friends, Mangalagiri AIIMS hospital గురించి కొంత మ్యాటర్ని మీ ముందుకు తీసుకొచ్చాను. ఎయిమ్స్ Mangalagiri Guntur లో చికిత్స కోసం అపాయింట్మెంట్ తీసుకోవడం చాలా సులభం. మీరు రెండు విధాలుగా తీసుకోవచ్చు. ఆన్లైన్లో అపాయింట్మెంట్ తీసుకోవడం, AIIMS Mangalagiri online registration system ద్వారా మీరు ఓపీడీ టోకెన్ బుక్ చేసుకోవచ్చు.
ముందుగా గూగుల్ లేదా క్రోమ్ ఓపెన్ చేసి దాంట్లో ఓఆర్ఎస్ పేషెంట్ పోర్టల్ అని టైప్ చేసి ముందుగా వచ్చిన లింక్ని ఓపెన్ చేయండి.
తరువాత బుక్ అపాయింట్మెంట్ now pi click చేయండి. స్టేట్ ఆంధ్రప్రదేశ్ అని ఎంచుకోండి. హాస్పిటల్ ఎయిమ్స్ Mangalagiri ఎంచుకోండి. డిపార్ట్మెంట్ డాక్టర్ని ఎంచుకోండి. డేట్ అండ్ టైం స్లాట్ ఎంచుకొని మీ వివరాలు, మీ పేరు, మొబైల్ నెంబర్, ఆధారు ఇవ్వండి. ఒక appointment slip or token number వస్తుంది. దాన్ని సేవ్ చేసుకోండి లేదా ప్రింట్ తీసుకోండి. ఆ స్లిప్ తీసుకొని మీరు ఆ రోజున ఎయిమ్స్ Mangalagiri ఓపీడీ కౌంటర్కి వెళ్ళాలి. అలా కాకుండా హాస్పిటల్లో ప్రత్యక్షంగా అపాయింట్మెంట్ తీసుకోవాలంటే మీరు ఎయిమ్స్ Mangalagiri ఓపీడీ బ్లాక్ వద్దకు నేరుగా వెళ్ళి రిజిస్ట్రేషన్ కౌంటర్లో టోకెన్ తీసుకోవచ్చు. ఉదయం ఎనిమిది గంటల నుండి పదకొండు గంటల వరకు టోకెన్ ఇస్తారు. ఆ తరువాత మీ వంతు వచ్చినప్పుడు డాక్టర్ని కలవచ్చు. సాధారణంగా సోమవారం నుంచి శుక్రవారం వరకు మాత్రమే ఓపీ సెక్షన్ ఉంటుంది. మొదటిసారిగా వస్తే ఆధార్ కార్డు తీసుకురావడం మంచిది. పాత రోగులు తమ యుహెచ్ఐడి నెంబర్ చూపితే మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉండదు. మీ దగ్గర ఉన్న పాత రిపోర్టు, మందుల జాబితా తీసుకురండి. ఇప్పుడు నేను మీకు ఎయిమ్స్ Mangalagiri ఆసుపత్రిలో పేషెంట్ కేర్ ఎలా జరుగుతుంది, రూములు ఎలా ఉంటాయి, ఫుడ్ ఎలా దొరుకుతుంది అన్ని వివరంగా చెప్తాను. ఎయిమ్స్ Mangalagiri ఒక ప్రభుత్వ మెడికల్ సెంటర్ కాబట్టి ఇక్కడ సేవలు చాలా మంచిగా మరియు తక్కువ ఖర్చుతో అందిస్తారు. ఇక్కడ డాక్టర్లు, నర్సులు, వార్డు బాయ్లు అందరూ ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి నియమాలు, శుభ్రత, క్రమం అన్ని గమనిస్తారు. ఇక్కడికి వచ్చిన పేషెంట్లను చాలా బాగా చూస్తారు. చిన్న సమస్యలు ఉంటే జ్వరం, కడుపు నొప్పి, శ్వాస సమస్యలు మొదలైనవి అనగా డాక్టర్ ఓపీడీలో పరీక్షించి మందులు రాస్తారు. ల్యాబ్ టెస్టులు లేదా స్కానింగ్ అవసరమైతే వెంటనే సిఫార్సు చేస్తారు. పరిస్థితి సీరియస్ గా ఉంటే డాక్టర్ అడ్మిట్ చేస్తారు. ప్రతి రోగికి ఒక బెడ్, అవసరమైన పరికరాలు, నర్సింగ్ కేర్ అందుతుంది. రోజుకి డాక్టర్లు రౌండ్ వేసి పేషెంట్ ను చెక్ చేస్తారు. పేషెంట్ కి రూమ్ కావాలంటే సాధారణ వార్డులో పెద్ద హాల్ లాగా ఉంటుంది. అక్కడ ఆరు నుంచి ఎనిమిది బెడ్స్ ఉంటాయి. ఉచితంగా లేదా చాలా తక్కువ ఫీజు తీసుకుంటారు. ప్రత్యేక రూములు కావాలంటే ఒకటి లేదా రెండు బెడ్స్ ఉన్న క్లీన్ రూములు ఎక్కువగా చెల్లించవలసి ఉంటుంది. పిల్లల వార్డులు, మహిళల వార్డులు, ఐసీయూ కావాలంటే ప్రత్యేక విభాగాల వారీగా సదుపాయాలు ఉన్నాయి. సాధారణ వార్డులో పేషెంట్ తో ఒకరిద్దరు అటెండర్లు ఉండవచ్చు, అనగా బంధువులు. ప్రత్యేక రూముల్లో ఎక్కువగా ఇద్దరు ముగ్గురు ఉండడానికి అనుమతి ఉంటుంది. కానీ వార్డ్ ఇన్ఛార్జ్ అనుమతి తీసుకోవాలి.
పేషెంట్కు ఆసుపత్రి నుండి ఉచితంగా ఆహారం అందిస్తారు. ఉదయం, మధ్యాహ్నం, రాత్రి. సాధారణంగా బియ్యం, పప్పు, కూర, సూప్, పాలు, చపాతీ లాంటివి ఇస్తారు. డాక్టర్ సూచన ప్రకారం డైట్ కంట్రోల్ ఉంటుంది. డయాబెటిక్ పేషెంట్కి తగిన ఆహారం ఇస్తారు. అటెండర్లకు, బంధువులకు ఆసుపత్రిలో క్యాంటీన్ ఉంటుంది. అక్కడ తక్కువ ధరకు తినవచ్చు. హాస్పిటల్ చాలా నీట్గా ఉంటుంది. రోజు హాస్పిటల్ సిబ్బంది రూములు శుభ్రం చేస్తారు. టాయిలెట్స్ క్లీన్గా ఉంచే ప్రత్యేక టీం ఉంటుంది. ఇరవై నాలుగు గంటల నీరు, లైట్, ఫ్యాన్, బెడ్షీట్ అందిస్తారు. సాధారణ వార్డులో చికిత్స ఉచితం లేదా చాలా తక్కువ ఫీజు తీసుకుంటారు. మెడిసిన్ కూడా ఎక్కువగా ఫ్రీగా అందిస్తారు. ప్రత్యేక రూమ్ తీసుకుంటే రోజుకి ఐదు వందల నుంచి పదిహేను వందలు వసూలు చేస్తారు. బంధువులు పేషెంట్ను చూడటానికి సాధారణంగా మధ్యాహ్నం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు అనుమతి ఉంటుంది. ఐసీయూలో అయితే డాక్టర్ సూచన ప్రకారం మాత్రమే కలిసే అవకాశం ఉంటుంది. మొత్తానికి చెప్పాలంటే ఎయిమ్స్ Mangalagiri నుంచి మంచి ఆప్షన్. మంచి వైద్యులు, మంచి పరికరాలు ఉంటున్నాయని భావించవచ్చు. కానీ పూర్తి స్థాయిలో అందుబాటులో ఉన్న అన్ని ట్రాన్స్ప్లాంట్ సర్జరీలు అన్నది పూర్తి స్థాయిలో అధికారికంగా నిర్ధారించబడలేదు, ముఖ్యంగా లివర్ విషయంలో. హార్ట్ పేషెంట్స్కి మంచి డాక్టర్లు ఉంటారు. హార్ట్ బ్లాకేజ్, హై బీపీ వల్ల వచ్చే హార్ట్ సమస్యలు, heart attack, heart rhythm problems, heart valve problems మొదలైనవి ఇలాంటి వాటికి చికిత్సలు చేస్తారు. అలాగే ఈసీజీ, ఎకో, టిఎంటి, యాంజియోగ్రామ్ వంటి టెస్టులు కూడా చేస్తారు. ఇక్కడ కిడ్నీ వాళ్ళకు కూడా మంచి డాక్టర్స్ ఉంటారు. కిడ్నీ ఫెయిల్యూర్స్, ఇన్ఫెక్షన్లు, స్టోన్స్, డయాలసిస్ అవసరం ఉన్న పేషెంట్లకి చాలా బాగా చూస్తారు. కిడ్నీ ఫంక్షన్ టెస్టులు, డయాలసిస్ యూనిట్ ఉంటుంది. కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ సర్జరీ కోసం వేరే సర్జికల్ టీమ్ ఉంటుంది. ఇక్కడ లంగ్స్ సంబంధించిన డాక్టర్లు కూడా ఉంటారు. ఆస్తమా, బ్రాంకైటిస్, టీబీ, లంగ్ ఇన్ఫెక్షన్లు, సిఓపిడి, లంగ్ క్యాన్సర్ వంటివి సమస్యలు ఉన్నవారు కూడా ఇక్కడికి వస్తారు. వీరికి సంబంధించిన అన్ని టెస్టులు అందుబాటులో ఉంటాయి. ఎక్స్రే, సిటీ స్కాన్ ఇలాంటి టెస్టులు అందుబాటులో ఉంటాయి.
ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి. లైకే కాదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.